ఒక పరిశ్రమ ఏర్పాటు చేస్తే అక్కడి ప్రజలు, ఆ ప్రాంత అభివృద్ధి ఎలా ఉంటుందో శ్రీ సత్యసాయి జిల్లాలో స్పష్టంగా కనిపిస్తోంది. ఒక నాయకుడికి దూరదృష్టి ఉంటే అక్కడి ప్రజల జీవన విధానంలో ఊహించని మార్పు ఎలా వస్తుందో పెనుకొండలో ప్రత్యక్షంగా కనిపిస్తోంది. అభివృద్ధిని కాంక్షించి మౌలిక సదుపాయాలు కల్పించే ప్రభుత్వాలకు అనుకూలంగా పారిశ్రామికవేత్తలు పోటీ పడుతూ యువతకు ఉద్యోగాలు ఇవ్వడానికి ఎలా ముందుకు వస్తారో సాక్షాత్కరించింది. వ్యవసాయ కూలీలు, రైతులకు ఏ విధంగా చేతి నిండా పని దొరుకుతుందో కళ్లక్కడుతోంది. కియా కార్ల పరిశ్రమ, దాని అనుబంధ యూనిట్ల ఏర్పాటు తర్వాత శ్రీ సత్యసాయి జిల్లాలో ఇది పరిస్థితి.
ఒక దూరదృష్టి కలిగిన నేత రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే అభివృద్ధి ఎలా ఉంటుందనేది శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో చూడొచ్చు. రెండు వేల పదహారుకు పూర్వం పెనుకొండ మండలంలోని భూముల్లో తొండలు కూడా గుడ్లు పెట్టవని రైతులంటుండేవారు. ఎకరా ఇరవై వేల రూపాయలంటే కూడా ఎక్కువని ఎవరూ కొనేవారు కాదు. ఆరు వందల అడుగుల లోతు బోర్లు వేసినా నీటి జాడ ఉండేది కాదు. వర్షాభావ ప్రాంతం కావటంతో అక్కడ నిత్య కరువుతో ప్రజలు బెంగళూరు, హైదరాబాద్ నగరాలకు వలస వెళ్లి జీవనం చేసేవారు. ఇలాంటి దుర్భిక్ష ప్రాంతంలో నీటిని పారించేందుకు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హంద్రీనీవా కాలువపై గొల్లపల్లి రిజర్వాయర్ను నిర్మించారు. జలాశయంలో నీరు అందుబాటులో ఉందని చెప్పి తమిళనాడులో ప్లాంట్ ఏర్పాటుకు సిద్ధమైన కియా కార్ల పరిశ్రమ యాజమాన్యాన్ని ఏపీకి ఆహ్వానించారు. అప్పటి ఉమ్మడి అనంతపురం జిల్లాలోని పెనుకొండ ప్రాంతాన్ని చంద్రబాబు ప్రభుత్వం కియా యాజమాన్యానికి చూపించింది. ప్రభుత్వం నుంచి అన్ని విధాల సహకారం అందిస్తామని, కార్ల తయారీ పరిశ్రమ పెట్టాలని కొరియన్ కార్ల కంపెనీని చంద్రబాబు కోరారు. బాబు భరోసాతో కియా యాజమాన్యం పరిశ్రమ ఏర్పాటుకు రెండు వేల పదహారు చివర్లో ప్రభుత్వంతో చర్చలు జరిపింది. వ్యవసాయానికి ఏమాత్రం పనికిరాని ఐదు వందల తొంభై ఆరు ఎకరాల భూమిని ఇవ్వడానికి ప్రభుత్వం కియా యాజమాన్యానికి హామీ ఇచ్చింది. ఒప్పందం పూర్తి కావటం, కేవలం రెండేళ్లలో కార్ల తయారీ పరిశ్రమను ఏర్పాటు చేయటం చకచకా జరిగిపోయాయి. పరిశ్రమ ఏర్పాటుతో అక్కడి ప్రజల జీవన పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఒక్క పరిశ్రమ ఏర్పాటుతో వేలాది మంది యువతకు ఉపాధి లభించడంతో పాటు స్థానిక ప్రజల జీవన పరిస్థితులు అమాంతం మారిపోయాయి. హంద్రీనీవా కాలువపై గొల్లపల్లి రిజర్వాయర్ నిర్మాణంతో మొదలైన అభివృద్ధి కియా పరిశ్రమ ఏర్పాటు వరకు పరిశీలిస్తే ప్రత్యక్షంగా పరోక్షంగా సుమారు యాభై వేల మందికి జీవనోపాధి లభించింది. గొల్లపల్లి రిజర్వాయర్, కియా పరిశ్రమల రాకతో స్థానికంగా భూములు కోల్పోయిన రైతులు, వారి కుటుంబాల్లోని వారికి పరిశ్రమల్లో ఏదో ఒక పని దొరికింది. చుట్టుపక్కల వ్యవసాయ భూములకు కృష్ణా జలాలు పారడంతో మూడు పంటలు సాగు చేస్తున్నారు. ఎనభై శాతం మేర స్థానికులకు, దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల నుంచి ఇరవై శాతం మంది యువతకు ఉద్యోగాలు దక్కాయి.
కియా రాకముందు ఇటుపక్క ఏమి ఉండేది డెవలప్మెంట్ అసలు ఏం లేదు. వ్యవసాయం చేసుకునే వాళ్ళంతా గ్రౌండ్ వాటర్ కూడా up to bottom three three hundred four hundred ఫీట్లో ఉండేది. ఇప్పుడు కొల్లపల్లి రిజర్వాయర్ రావడము, రిజర్వాయర్ రావడం వల్ల up to ground water increase forty feets పడుతున్నాయి ఇబ్బందిగా, త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ పడుతున్నాయి వాటర్ అయితే. మళ్ళీ కియా పరిశ్రమ రావడం వల్ల చుట్టుపక్కల మొత్తం అంతా డెవలప్మెంట్, చిన్న చిన్న వాళ్ళకి అంగళ్ళు కానీ పాడు ప్రదేశం కానీ అంతా బాగానే ఉంది. కియా రావడం వల్ల మ్యాన్ పవర్ చుట్టుపక్కల అంత డెవలప్మెంట్, భూములు రేటు పెరగడం కానీ, వ్యవసాయానికి అనుకూలంగా వాటర్ రావడం కానీ, ఇంకా పరిశ్రమలు ఇంకా వస్తే ఇంకా మంచిగా ఉంటుంది.
ఇప్పుడు నాకు వచ్చే సిక్స్టీన్ థౌజండ్ వస్తుంది. కంపెనీ బాగుంది, మాకు ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి. సపోర్ట్ ఇస్తారు, ఫుడ్ ఫెసిలిటీస్ ఇస్తారు. మనకి ఏదైనా మనకి బాగుంటే ఎలివెన్సెస్ కూడా ఇస్తారు.
నాకే కాదు, నాలాంటి వాళ్ళు చాలామంది కూడా ఇక్కడ ఈ అనంతపూర్ డిస్టిక్లో ఈ కియా రావడం వల్ల చాలామంది అంటే చాలామంది ఎన్నో రకాలుగా బాగుపడుతున్నారు. ఇంకా నార్త్ సైడ్ నుంచి కావచ్చు, తమిళన్స్ కావచ్చు, ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళు కావచ్చు. సో ఇక్కడ కియా ఉండడం వల్ల సో మేమంతా బతుకుంటున్నాం.
కియా కార్ల తయారీ పరిశ్రమకు అనుబంధంగా పద్దెనిమిది పరిశ్రమలు ఏర్పాటు చేశారు. పెనుకొండ మండలం ఎర్రమంచి రెవెన్యూ గ్రామ పరిధిలోని భూముల్లో కియా పరిశ్రమను ఏర్పాటు చేయగా పెనుకొండ, గోరంట్ల మండలాల్లో పద్దెనిమిది అనుబంధ పరిశ్రమలు ఏర్పాటయ్యాయి. సైట్ ఏలో పెనుకొండ మండలం ఎర్రమంచిలో ఎనిమిది అనుబంధ పరిశ్రమలు ఏర్పాటు చేశారు. సైట్ బిలో గోరంట్ల మండలం పాలసముద్రంలో పది అనుబంధ పరిశ్రమలు వచ్చాయి. కారుకు అమర్చే స్టీరింగ్, చక్రాలు, హెడ్లైట్, సీట్లు మొదలు ప్రతి వస్తువు ఈ పద్దెనిమిది అనుబంధ పరిశ్రమల్లోనే తయారవుతున్నాయి. ఆయా పరిశ్రమల నుంచి తీసుకువచ్చిన విడిభాగాలను కియా పరిశ్రమలో బాడీకి అమర్చి కార్ను పూర్తి స్థాయిలో తయారు చేస్తున్నారు. కియాతో సహా అన్ని పరిశ్రమల్లో మూడు షిఫ్టుల్లో కార్లు, విడిభాగాల ఉత్పత్తి జరుగుతుండగా ఒక్కో షిఫ్టులో తొమ్మిది వేల నుంచి పదివేల మంది పనిచేస్తున్నారు. కియాతో పాటు అనుబంధ పరిశ్రమల్లో పనిచేసే కార్మికులకు అల్పాహారం, భోజనం సరఫరా చేయటానికి పెనుకొండ చుట్టుపక్కల గ్రామాల్లో వంద మందికి పైగా క్యాటరింగ్ కాంట్రాక్టర్లు హోటళ్లను ఏర్పాటు చేశారు. కొరియన్ దేశస్థులు చాలా మంది ఈ పరిశ్రమలో ఉద్యోగాలు చేస్తున్నారు. వీరితో పాటు ఉత్తరాది, దక్షిణాది రాష్ట్రాలకు చెందిన వేలాది మంది యువత కియాతో పాటు అనుబంధ పరిశ్రమల్లో పలు హోదాల్లో పనిచేస్తున్నారు. వీరి ఆహార అలవాట్లకు తగినట్లుగా పెనుకొండతో పాటు అనంతపురం, బెంగళూరు నలభై నాలుగవ నంబర్ జాతీయ రహదారి పొడవునా రెస్టారెంట్లు, దాబాలు పెద్ద ఎత్తున వచ్చాయి. కార్మికుల నివాసం కోసం పెనుకొండలో బహుళాంతస్తుల భవంతులతో పాటు అపార్ట్మెంట్లను నిర్మించారు. కియాకు కేవలం ఎనిమిది కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉన్న పెనుకొండలో ఇంటి అద్దెలు ఎక్కువగా ఉండటంతో వేలాది మంది కార్మికులు అనంతపురం, రాప్తాడు, ధర్మవరం, సీకేపల్లి, హిందూపురం, చిలమత్తూరు, గోరంట్ల మండలాల్లో అద్దెకుంటున్నారు. కార్మికుల నివాసాల కోసం అనేక గ్రామాల్లో రైతులు, గ్రామస్తులు అప్పులు చేసి లక్షల రూపాయలతో భవంతులు నిర్మించారు. కియా పరిశ్రమ రాకముందు గ్రామాల్లో పెద్ద ఇంటికి ఐదు వందల అద్దె ఇచ్చేవారు కూడా లేకపోగా కియా రాకతో చిన్నపాటి సింగిల్ బెడ్రూమ్ ఇంటి అద్దె కూడా పదివేలయింది.
పద్నాలుగు మునుపు ఎక్కడ ఏం పనులేం లేవు.
మా కంపెనీస్ ఏం లేవు. రెండు వేల పద్నాలుగు తర్వాత తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత, నారా చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు గొల్లపల్లి రిజర్వాయర్ వచ్చింది. దా దా దాని ద్వారా మాకు కియా పరిశ్రమ వచ్చింది. కియా పరిశ్రమ వచ్చిన తర్వాత మాకు కియాలో ఉపాధి, నిరుద్యోగులకంతా ఉపాధి కల్పించినారు. దాంతో ప్లస్ మనకి రిజర్వాయర్ వచ్చిన తర్వాత కూడా భూములన్నీ నీళ్లు, బోర్లన్నీ చీపేజ్ వచ్చేసి బోర్లో నీళ్ళు రావడం, రైతులు ఆనందంగా పంటలు పెట్టుకుంటున్నారు. దాంట్లో కంపెనీస్ వచ్చిన తర్వాత కూడా మా అందరికీ కూడా ఉపాధి అనేది బాగా డెవలప్ అయింది. ఇప్పుడు ఎవరు ఖాళీగా ఉన్నట్టు లేదు ఊర్లో. ప్రతి ఒక్కరు ఏదో ఒక పనికి కంపెనీస్కి పోతున్నారు.
ఫ్యామిలీకి దూరంగా ఉండేవాడిని, అక్కడ శాలరీలు తక్కువ అండ్ బయట చేస్తా ఉన్నింది. ఇప్పుడైతే కియా వచ్చిన తర్వాత మా యూత్ అందరికీ చాలా బాగుంది అండ్ శాలరీలు పర్ఫెక్ట్గా వస్తున్నాయి. ఫుడ్ కూడా బాగుంది కంపెనీలలో. మధ్యాహ్నం లంచ్ కానీ అండ్ స్నాక్స్, టీ కూడా ఇస్తారు.
అప్పుడు నీళ్లు లేక రైతులు చాలా ఇబ్బంది. అంతా పనులకి బెంగళూరు అక్కడ ఇక్కడ పోతా అంటే వలస పోతా అంటే కియా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి చేతి నిండుగా పని దొరికింది. ప్రతి ఒక్కరికి ఎవరు ఖాళీగా లేరు. మంచి శాలరీసు, బాగా బతుకుతారు, అంత బాగుంది. ఇంకా కొంతమంది భూములు పోయిన వాళ్ళు బిల్డింగ్లు కట్టుకున్నారు, అవి రెంట్కి ఇచ్చుకున్నారు. ఇంకా అంగళ్ళు ఇట్లా చిన్న చిన్న వ్యాపారాలు అంతా బాగా జరుగుతున్నాయి, బాగుంది.
ఐదేళ్లలో కియా పరిశ్రమ, అక్కడ పనిచేసే కార్మికులు ఆర్థికంగా అభివృద్ధి చెందటంతో వారికి పలు సేవలందించే సంస్థలు కూడా పెనుకొండ మండలంలో పెద్ద ఎత్తున అందుబాటులోకొచ్చాయి. ఎర్రమంచి, అమ్మవారిపల్లి గ్రామాల్లో కార్మికులకు వివిధ రకాల సేవలందించే పలు సంస్థలు ఏర్పాటయ్యాయి. కార్లు అద్దెకిచ్చే ట్రావెల్ ఏజెన్సీలు, జాతీయ అంతర్జాతీయ ప్రభుత్వ ప్రైవేటు బ్యాంకులు, ఏటీఎం సెంటర్లు వచ్చాయి. అనంతపురం, పెనుకొండ, హిందూపురంలో కియా పరిశ్రమ వచ్చాక విలాసవంతమైన లాడ్జీలు వెలిశాయి. కియాలో పనిచేస్తున్న కార్మికుల ఆర్థిక స్థాయిని బట్టి చిన్నపాటి హోటళ్లు మొదలు అద్దె ఇళ్లు పెనుకొండ మండలంలోని అన్ని గ్రామాల్లో ప్రారంభమయ్యాయి. ఒక్క మాటలో చెప్పాలంటే పెనుకొండ, హిందూపురం, పుట్టపర్తి, ధర్మవరం, రాప్తాడు నియోజకవర్గాల్లోని చాలా గ్రామాల్లో కియా రాకతో ప్రజలకు ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉద్యోగ, ఉపాధి అవకాశాలు ఏర్పడడంతో ఆయా ప్రాంతాలు ఆర్థికంగా అభివృద్ధి చెందాయి.
ఇప్పుడు అప్పటికి ఇప్పటికి చాలా మార్పు. మా భార్య కూడా హౌస్ కీపర్గా పోతుంది, ఆమెకు పన్నెండు వేలు ఇస్తారు. ల్యాండ్ తీసుకున్నారు కాబట్టి ఇచ్చినారు. అది ఇప్పుడు అయితే బెంగళూరు నుంచి కూడా కొంతమంది ఇక్కడే వచ్చి ఇక్కడే పనికి పోతున్నారు.
కియా వచ్చి బాగా పన్నారంతా లెక్కొచ్చి అందరూను. ఇప్పుడు బాడిగలు ఐదు వేలు పదివేలు బాడిగలు వస్తున్నాయి. ముందు అన్ని కొట్టాలు సార్, కొట్టాలు మోసి మోసి ఆడవాళ్ళు పాపం అట్లా మోస్తాండ్రి. ఇప్పుడు బాగా సుఖపడినారంతా.
బెంగళూరులో ఉన్నవాడు భార్య బిడ్డలకి అందరికీ దూరంగా ఉంటే ఇప్పుడు ఈ కియా పడిన తర్వాత మన మినరల్ వాటర్ పెట్టుకొని ఇక్కడే పని చేసుకొని ఇక్కడే బతుకుంటున్నాము. సొంత ఊర్లోనే ఉన్నాము సార్. బెంగళూరులో సంపాదన ఈడ వస్తుంది.
కియా కార్ల పరిశ్రమలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి ఉత్పత్తి ప్రారంభమైంది. అయితే వైకాపా ప్రభుత్వ హయాంలో ఎలాంటి సహకారం అందలేదు అనే విమర్శ ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వంలో కియా పరిశ్రమకి ఇచ్చిన హామీల్లో కొన్ని వైకాపా సర్కారు వచ్చే నాటికి మిగిలిపోయాయి. ఆ హామీలు నెరవేర్చే బాధ్యత ఎన్నికల అనంతరం వచ్చిన జగన్ ప్రభుత్వంపై ఉండగా కనీసం పట్టించుకున్న పాపాన పోలేదు. దీంతో కియా యాజమాన్యం పరిశ్రమ పరంగా ఉత్పత్తిలో అభివృద్ధి చేసుకుంటూ వెళ్లిందే తప్ప పరిశ్రమ వెలుపల మౌలిక సదుపాయాల కల్పనపై ప్రభుత్వాన్ని అడగలేకపోయింది. ప్రస్తుతం మళ్లీ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావటంతో రెండు వేల పంతొమ్మిదికి పూర్వం మౌలిక సదుపాయాల పరంగా మిగిలిపోయిన పనులు చేపట్టడానికి అధికారులు సమాయత్తమవుతున్నారు. ఈ పరిశ్రమ స్థానికులకే కాకుండా పొరుగు రాష్ట్రాల్లోని వందలాది మంది యువతకు కూడా ఉపాధి ఇచ్చిందనే చెప్పాలి. కూటమి ప్రభుత్వ రాకతో కియా పరిశ్రమకు అనుబంధంగా మరిన్ని పరిశ్రమల ఏర్పాటుకు ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. ఇప్పటికే కొందరు పారిశ్రామికవేత్తలు ఏపీ ఐఐసి అధికారులకు భూమి కోసం దరఖాస్తు చేస్తున్నారు. ఇవి కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటైతే పెనుకొండ చుట్టుపక్కల ప్రాంతాలు మరింత అభివృద్ధి చెందగలవు అనే ఆశాభావం వ్యక్తమవుతోంది.